సరస్వతి విద్యా సేవా సమితి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 15 సంవత్సరాల కిందట మొదలైన ప్రస్తావనం నాడు ఒక్కరితో ప్రారంభమైన ఈ అన్నప్రసాద వితరణ నేడు వేలాది మందికి ఒక్కడై ఎంతో మంది అభాగ్యులకు కొండంత అండగా ఆయా ప్రాంతంలో ఒక తండ్రిగా ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. ఆయనే గొర్రెల శివరామకృష్ణ. కాకినాడ, ఉమ్మడి కాకినాడ, ఉమ్మడి విశాఖ జిల్లాల్లో అనేక కార్యక్రమాల్లో ఈయన పాల్గొంటారు. ఎక్కడ ఆకలి ఉంటే అక్కడ నేను ఉంటాను, ఇది అరుణాచల ఈశ్వరుడు నాకు అందించింది, షిరిడి సాయినాథుడు నాకు అందించిన ఒక గొప్ప వరం అంటూ ఆయన ఈ కార్యక్రమాలు నిర్వహిస్తారు. దాతల సహాయ సహకారాలతో రోజు రోజుకు ప్రతిరోజు కూడా కాకినాడ జిల్లాలో అనేక ప్రాంతాలలో నిరుపేదలు, భిక్షాటకులు ఎక్కడ ఉంటారో అక్కడికి ఆటో తీసుకుని వెళ్తారు. వారికి కడుపు నిండా అన్నం పెడతారు, వస్త్రాలు అందిస్తారు. ఆరోగ్యం సరిగ్గా లేదమ్మా అయితే నేను డాక్టర్ గారికి చూపిస్తానంటూ ఆ సంబంధికులు కావాల్సిన మందులు దగ్గరుండి అందజేస్తారు. వైద్యులను తీసుకువెళ్ళి అవసరమైతే ఈ స్వచ్ఛంద సంస్థ ద్వారా వారికి ఆరోగ్య పరీక్షలు సైతం నిర్వహిస్తారు. దాదాపు 15 సంవత్సరాల ముందు ఈ కాకినాడ జిల్లా సమీపంలో ఏదైతే ఒక పాటల పుస్తకాలు అమ్ముకున్న ఒక వ్యక్తి ఆకలితో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనులారా గొర్రెల శివరామకృష్ణ చూడటం, అతనిలో ఇంటికి వెళ్ళి ఒక ఆహార పొట్లం కట్టి తీసుకువెళ్ళి అతను పెట్టడం, అదే సమయంలో ఆకాశం వైపు అతను వేలు చూపించడం, అది చూసిన తరుణంలో అప్పటి నుంచి కూడా ఒక తెలియని మార్పు నాలో వచ్చిందని శివరామకృష్ణ పేర్కొన్నారు. ఆధ్యాత్మికవేత్తగా కూడా మంచి గుర్తింపు ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ప్రతిరోజు వర్షం కాస్తున్నా, ఎండ కాస్తున్నా, విపరీతమైన చలి, పొగమంచున్న ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం నారాయణ సేవలో ఆయన నిత్యం ఉంటూ ఉంటారు. అనేక మందికి ప్రతినిత్యం అన్నదానం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా బాగా ఉన్నవారికి అందరూ చేస్తారు. కాళ్ళు చేతులు లేని వారికి, ఆరోగ్యం సరిగ్గా లేని వారికి, మంచం మీద ఉన్న వారికి ఇలా అన్నం పెట్టి తినిపించడం కూడా ఈయన చేస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా గిరి ప్రదక్షిణ మహోత్సవం అరుణాచల పౌర్ణమి సందర్భంగా అరుణాచల క్షేత్రానికి సైతం చేరుకుని గిరి ప్రదక్షిణ రోజు వచ్చే భక్తులందరికీ కూడా తమిళనాడు రాష్ట్రంలో సైతం ఆయన ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఇటువంటి చక్కని కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఈయన సేవల పట్ల పలువురు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఉంటారు. ఒక్కడిగా ప్రారంభమైన ఈ కార్యక్రమం నేటికి ఒక్కడిగా అనేక మందికి ఆకలైన వారికి అన్నం పెడుతున్నారు, ఆకలి తీరుస్తున్నారు గొర్రెల శివరామకృష్ణ.
ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీ సరస్వతి విద్యా సేవా సమితి సంస్థ ద్వారాగా గత 15 సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ అన్నదాన కార్యక్రమం అనేది ప్రారంభించడానికి ముఖ్య కారణం, అందరికీ సుపరిచితులైనటువంటి ఒక ఆయన పంచాంగం పుస్తకాలు ఇవన్నీ కూడా అమ్మేవారు. కాలాంతరంలో ఆయనకి రెండు కళ్ళు పోవడంతో ఒకరోజు మేము పని నుంచి వెళ్తుండగా ఆకలి ఆకలి అని అలమటిస్తున్నటువంటి ఆయన కేకలు చూసి నేను ఇంటికి వెళ్ళి అన్నం పొట్లం కట్టి తీసుకొచ్చి ఆయన ముందు పెట్టడంలో ఆయన కళ్ళు కనిపించిన కారణంగా ఆయన వెతుక్కుంటుంటే మళ్ళీ ఆ అన్నం పొట్లం విప్పి నేను ఆయనకి పెట్టడం జరిగింది. ఆయన తిన్న తర్వాత ఆయన రెండు చేతులు జోడించి ఆకాశం వైపు ఆ యొక్క సూర్యనారాయణమూర్తికి దండం పెడుతున్నప్పుడు ఏదో తెలియని ఒక ఆకర్షణ శక్తి నన్ను ఆకట్టుకుంది. ఆ రోజు నుంచి కూడా ఈయనకి ప్రతిరోజు భోజనం పెట్టాలనే ఉద్దేశంతో ప్రతిరోజు ఆయనకు భోజనం పెట్టడం జరిగేది. అదేవిధంగా కాలాంతరంలో అనేక మంది అటువంటి వారు తారసవడంతో ఈ యొక్క ఒక్కరితో మొదలెట్టినటువంటి ఈ అన్నదాన కార్యక్రమం ఈ వేల వేలాది మందిగా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా దీనికి ఎందరో దాతల సహాయ సహకారాలు కూడా దీనికి ముఖ్యం. ఆ దాతల సహకారంతోనే ఈరోజు ఇన్ని కార్యక్రమాలు మేము చేయగలుగుతున్నామంటే అంతా ఆ పరమేశ్వరుడు యొక్క దాతల రూపంలో వచ్చి ఈ పుణ్య కార్యక్రమాన్ని జరిపిస్తున్నాడని ఆశిస్తున్నాను. ఓం నమో భగవతే శ్రీరమణాయ.